Hello guys, welcome back to my channel. So last Saturday vlog అనమాట ఇది. సో మార్నింగ్ రెడీ అయిపోయాం. సడన్గా ప్లాన్ వేసాం. ఇక్కడ బెంగళూరు నుంచి chikka Tirupati అనే ఒక చిన్న టెంపుల్ ఉంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్, చాలా ఫేమస్ అనమాట. సో వెళ్దామని ఫిక్స్ అయ్యాము. సో నేను, మా సిస్టర్, మా బావ అండ్ వైఫ్ నలుగురు కలిసి వెళ్ళామన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్. టెంపుల్ మాత్రం చాలా బాగుంది. దేవుడు చాలా క్యూట్గా ఉన్నాడు. అవే తిరుపతిలో వచ్చేసి ఒకటే దేవుడు మాత్రమే ఉంటాడు. బట్ ఇక్కడ వైఫ్తో పాటు ఉన్నారనమాట దేవుళ్ళు. చాలా అంటే చాలా క్యూట్గా ఉంటుంది. బట్ ఫోటోగ్రఫీ ఎలా లేదని చెప్పారు. I tried my level best to take the video. ఇది గుడి గోపురం. సో అలాగే కార్లో వెళ్ళిపోయాం అనమాట. సో ఆల్రెడీ ఎండలు మండిపోతున్నాయి బెంగళూరు, తెలుసు కదా. సో అలా వెళ్ళేసి అక్కడ నుంచి మళ్ళీ కోలార్ కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ కూడా కాస్త దగ్గరే అనమాట. సో ఎలాగో వెళ్ళాం కదా అంత దూరం అని చెప్పేసి అటు నుంచి అటే ప్రయాణం కోల్ కోటిలింగేశ్వరకి వేసుకున్నాం. సో అక్కడ నుంచి around one and half hour ఉందన్నమాట. సో ఆకలి ఫుల్గా దంచేస్తుంది. సో ఏదో ఒక హోటల్ దొరికితే అక్కడ తినేసి వెళ్ళిపోయాం. సో చూస్తున్నారు కదా కో కోలార్ టెంపుల్ స్టార్టింగ్ స్తంభం అనమాట. సో అలా వెళ్తూ ఉన్నాం. సో శివలింగాలు చాలా ఉన్నాయి, బట్ కౌంట్ చేయలేదు, చేసేంత సీన్ కూడా లేదు. అక్కడ ఎండలు మండిపోతున్నాయి, కాలు పెడితే కాలు కాలిపోతున్నాయి అనమాట. So but must visit temple అనమాట. ప్రశాంతంగా అయితే ఉంది. కాస్త టెంపుల్ మనీ మైండెడ్లా ఉందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ డబ్బులే పలుకుతున్నాయి, మనుషులు కాదు, డబ్బులు ఇంపార్టెంట్ అనమాట. సో అన్ని టెంపుల్స్ ఇప్పుడు అలానే ఉన్నాయి. సో ఏ మనం ఏం కామెంట్ చేయలేం దాని గురించి. సో టెంపుల్స్ టెంపుల్లో శివలింగాలు చాలా అంటే చాలా ఉన్నాయి, బట్ కౌంట్ చేసేంత లేవు. బట్ కోటి ఉన్నాయంట, మేబీ కోటి వన్ తక్కువ అని చెప్పి పురాణం చెప్తుంది. సో ఇది వచ్చేసి పెద్ద శివలింగం అనమాట. ఇక్కడ ఇక్కడ మాత్రం కరెక్ట్గా నీడ నీడ ఉన్న ప్లేస్ అంటే ఆ వీడియోలో ఆపోజిట్ నంది కూడా ఉంటుంది. సో అలా ఫొటోస్ తీసుకున్నాం. అలా ఫొటోస్ తీసుకొని సడన్గా ఆ టైం అయిపోయింది ఈవినింగ్ ఫైవ్ థర్టీ. సో అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం. సో ఇది గ్రూప్ ఫోటో అనమాట. సో అక్కడ నుంచి నైట్ ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసి సో subscribe to my channel. Thank you.